ఈరోజు రాహుల్ గాంధీ యాభై నాలుగో జన్మ దిన వచ్చినందుకు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మీరంతా వచ్చి జయప్రదం చేసినారు. ప్రతి కార్యకర్తకు ధన్యవాదాలు తెలుపుతూ, మనకు మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లు అయితే ఏదే ఏదే విధంగా ఉందో, బీజేపీ ఒక మతత్వ పార్టీతోని ఏదైతే అయోధ్యలో రామాలయం ఏదే నిర్మించి రాముల వారి పేరుతోటి పోట్లాడినా, కానీ అక్కడ అయోధ్యనే ఈరోజు బీజేపీ పార్టీని మన ఈ రోజు అయోధ్యలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీ సీట్లు సాధించింది. ఏదైతే బీజేపీ పార్టీ ఉన్నదో పది సంవత్సరాలు మోడీ గారు మనకు చేసింది ఏం లేదు. అదేవిధంగా మనం ఓడిపోయినంత మాత్రాన రేపు మనం ఇక్కడ రాష్ట్రంలో ఉన్నది కొద్ది రోజుల్నే అది ఇండియా ఎన్డీఏ పార్టీ ఉంటుందో ఉండదో, ఎందుకంటే అది అన్ని పార్టీలతో కలయికతో ఉన్నది. ఒకరికొకరు దానికి సంబంధాలు లేని పార్టీలు కూడా కలిపి కలు కల్పించుకొని ఈరోజు రాష్ట్రంలో మన భారతదేశంలో ఏదైతే ఈ రోజు బీజేపీ పార్టీ వెళ్తుందో అది ఎప్పుడు కూలే తెలియని పరిస్థితి ఉంది. అందుగురించే మనం కూడా రాహుల్ గాంధీ ఏదైతే ఆ రోజు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసేసి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి యొక్క ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో ఈ రో ఈ తిరుగుతూ ఆలోచించి ఇంతవరకు మనకున్న పోయినసారి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సీట్ల కన్నా అధికంగా వచ్చి పొద్దున్నే మన ప్రభుత్వం పోయినది. అయినా బాధపడాల్సిన అవసరం లేదు. రేపు మనకు రేపు జరగబోయే ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, మనకు ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి. దయచేసి మీరంతా ఆలోచించండి. ఇక్కడ ఏదైతే ఈ ఎలక్షన్లు మన ఎంఏ మనమైతే ఏదైతే ఎంపీ సీటు నా మూడింటి ఎనిమిది గెలిచినాం, అదేవిధంగా ఏదైతే బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీతో పొత్తు కలుపుకొని అక్రమంగా గెలిచిన సీట్లు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఐదు ఐదు చోట్ల ఎంపీ సీట్లు ఏదైతే డిపాజిట్ కోల్పోయింది. అంటే బీఆర్ఎస్ పూర్తి బీజేపీతో కన్సల్ట్ అయింది. దయచేసి మనం ఆలోచించాలి. రేపు మన గ్రామ పంచాయతీ అవుతుంది, ఎంపీటీసీ అన్ని గెలిచినప్పుడే గ్రామాలు గ్రామాలు పరిశుభ్రంగా ఉన్నప్పుడే రామరాజ్యం ఏదైతే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఉందో ఈ గ్రామాలతోని మనం రేపు రేపు జరగబోయే గ్రామ పంచాయతీ అయితే ఎంపీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో అన్ని మన కామేపల్లి మండలంతో పాటు మన రాష్ట్రంలో గెలుస్తాయని మీ అందరి సహకారం ఉంటే తప్పకుండా గెలుస్తాయని దయచేసి మీరందరూ ఆలోచించేసి రేపు కూడా ఏదైనా గ్రామాలు ఉంటే సర్దుకొని పోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు కావాల్సింది రేపు గ్రామాలు, గ్రామాల్లో ఉన్న మన సర్పంచులు ఎంపీటీసీ గెలిపించాలి అని ఆలోచిస్తూ మీ అందరికీ వచ్చేందుకు ప్రత్యేక ధన్యవాదాలతో నమస్కారం చేస్తున్నాను.
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇంకేంటి దేంట్లో పెట్టి అయిపోయింది అంత గుండు కొట్టేసిన.